ధన త్రయోదశి అంటే ధనలక్ష్మి పూజకు అత్యంత శుభకరమైన రోజు. ఈ రోజు కొన్న వస్తువులు సంపద, శుభం, ఐశ్వర్యం తీసుకువస్తాయని నమ్మకం ఉంది. ధన త్రయోదశి రోజున తప్పకుండా కొనవలసిన వస్తువుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. బంగారం. ఈ రోజున బంగారం తీసుకుంటే సాక్షాత్తు లక్ష్మీదేవి వచ్చినట్టుగా భావిస్తారు. వెండి, లక్ష్మీ గణేశుడి విగ్రహాలు, ఇంట్లో పూజా సామాగ్రి, రాగి ఇత్తడి పాత్రలు, వెండి పాత్రలు, టీవీ, ఫ్రిడ్జ్, ఇంకా ఇతర గృహ వస్తువులు, చీపురు, ఉప్పు, బెల్లం, ధనియాలు, వాహనాలు, ఆస్తులు, దీపావళి పూజా సామాగ్రిని తప్పక తీసుకోవాలి ఈ రోజున. ఈ రోజు కొనుగోలు చేస్తే అక్షయ లాభం కలుగుతుందని నమ్మకం ఉంది.